అంటే ఓట్లేసే యంత్రాలు అనుకుంటుర్రా, జిందాబాద్ కొట్టే కార్యకర్తలు అనుకుంటుర్రా? బీసీల వాటా బీసీలకు ఇప్పటికైనా ఇవ్వాలి. రాజ్యాంగ రచన సమయం నుంచి ఇప్పటిదాకా బీసీలకు అన్యాయం జరుగుతుంది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. ఆ రోజులు ఇక చెల్లినాయి. బీసీలకు అన్యాయం చేయాలనుకుంటే మీ పార్టీలకు ఇవే లాస్ట్ ఎన్నికలని కూడా హెచ్చరిస్తున్నా. బీసీ లోపల ప్రతి గ్రామం లోపల 50 మంది యువకులు తయారయ్యారు. వాళ్ళందరూ నాకు ఫోన్లు చేస్తారు, ఎన్ని రోజులన్నా వీళ్ళ మీద కోపంతో ఆయనను గెలిపిస్తాం, ఆయన మీద కోపంతో వీళ్ళే ముఖ్యమంత్రులు అవుతారా, మనకేం లేదా, మన రాజ్యం రాదా, మనం పార్టీ పెట్టొద్దా అని బీసీలు ఊళ్ళో గుడిసెలు ఉన్నోడు అడుగుతున్నాడు. కాబట్టి పార్టీలు గుర్తించుకొని న్యాయం మేమేమి ఎక్కువ అడుగుతలేము జనాభా ప్రకారం. అక్కడ జగన్ జనాభాకు మించిస్తున్నాడు. బీసీల జనాభా అక్కడ 50% ఉంటే ఆయన అన్ని రంగాల లోపల సుప్రీంకోర్టు అక్కడ కూడా అగ్రకులాలలో జమ అయింది. సుప్రీంకోర్టు బీసీలకు లోకల్ బాడీ లోపల 34% నుంచి 20కి తగ్గిస్తే జగన్ ఆ పార్టీ పరంగా అదనంగా 20% నుంచి 44% కోటా బీసీలకు అమలు చేశాడు. జిల్లా పరిషత్తు, మేయరు, మున్సిపాలిటీ అన్ని రంగాల్లో ఇచ్చాడు. ఆయన చూసి మీరు బుద్ధి తెచ్చుకోండి, మార్చుకోండి అని చెప్పి హెచ్చరిస్తున్నా. లేకపోతే మేమే మీ తోకలు కత్తిరిస్తాం. మీరు అందరు ఇంటికాడ ఉండి డబ్బులు సంపాదించుకున్నారు, అధికారం అనుభవించారు, ఇంకా మీకు ఈ రెస్ట్ కావాలి. రెస్ట్ ఇచ్చడానికి బీసీ యువత సిద్ధంగా ఉన్నదని హెచ్చరిస్తున్నా. అందుకే అన్ని రాజకీయ పార్టీలు తమ విధానాన్ని మార్చుకోకపోతే ప్రజలే మీకు వాత పెడతారని చెప్పి హెచ్చరిస్తున్నా.